బంగ్లాదేశ్ రాజధాని ఢాకా వీధుల్లో జరిగిన సంఘటన ఇది. అక్కడ జమాతియా ఇస్లామీ అనే ఒక ఛాందసవాద సంస్థకు చెందిన కొందరు వ్యక్తులు చేతిలో లౌడ్ స్పీకర్లు పట్టుకుని హిందువులు నివసించే ప్రాంతాల్లో ర్యాలీ చేశారు. హిందువుల పెద్ద పండుగలలో ఒకటైన మకర సంక్రాంతిని జరుపుకోవద్దని హెచ్చరిస్తున్నారు. ఆ రోజు గాలిపటాలు ఎగరవేయడం, సంగీతం పెట్టుకోవడం, డీజే పార్టీలు చేసుకోవడం వంటివి చేయకూడదని ఫత్వా జారీ చేశారు. ఇవన్నీ ఇస్లాంకు వ్యతిరేకమని, ఒకవేళ తమ మాటలు మీరి పండగ జరుపుకుంటే తీవ్రమైన పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుందని బహిరంగంగా బెదిరించారు.
এই সংক্রান্তিকে কেন্দ্র করে অনেক খাতে বিভিন্ন ধরনের অপসংস্কৃতি করা হয়।
নিচে তুমি আইতে থাকো।
আগামী চোদ্দ তারিখ আমরা সকল প্রকার।
ఒక్కసారి ఆలోచించండి, ఒక దేశంలో మైనారిటీలుగా ఉన్న ప్రజలు వాళ్ళ పండగను కూడా ప్రశాంతంగా జరుపుకోలేని పరిస్థితి. వాళ్ళ ఇళ్ల మధ్యలోకి వచ్చి వాళ్ళ సంస్కృతిని, సాంప్రదాయాలను అవమానిస్తూ చంపేస్తామన్నట్టుగా బెదిరిస్తుంటే వాళ్ళకి భద్రత ఎక్కడ ఉన్నట్టు? బంగ్లాదేశ్ లో మైనారిటీ హిందువులపై జరుగుతున్న ఈ అఘాయిత్యాలకు అడ్డుకట్ట వేసేదెవరు? ఈ మతోన్మాదుల అరాచకాన్ని ప్రపంచానికి చూపించాల్సిన బాధ్యత మనపై ఉంది. ఈ దారుణం గురించి మీకేమనిపించిందో కింద కామెంట్స్ లో చెప్పండి. బంగ్లాదేశ్ హిందువులకు మనమంతా అండగా ఉన్నామని తెలియజేయడానికి ఈ వీడియోను లైక్ చేసి ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. జై హింద్.